హలో అండి, ఈరోజు అయితే ఇదిగోండి ఈ సారీ పైన అయితే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఇది దీనికోసం అయితే ఇప్పుడు మనము లైనింగ్ అయితే కట్ చేద్దాం. ఫస్ట్ అయితే బాడీ బాడీ కట్ చేద్దాం. ఇదిగోండి బాడీ మెజర్మెంట్స్ ఫుల్ వచ్చేసి ఇది బాడీ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్, వేస్ట్ వచ్చేసి థర్టీ వన్. ఓకేనా. ఇప్పుడైతే front neck six, back neck eight. ఓకేనా. ఇప్పుడైతే చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేద్దాం. అయితే మనకి ఇది ఫ్రంట్ బ్యాక్ కదా, ఇదిగోండి ఇలా ఇలా బ్యాక్ ఫ్రంట్ ఒకటేసారి కట్ చేస్తున్నాం. ఇక్కడైతే ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఓకేనా. ఇట్లా తర్వాత ఖర్చు ఒక హాఫ్ ఇంచు అంటారు కదా, హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి బాడీ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఇక్కడ నుండి ఇదిగోండి పదమూడు ఇంచులకి ఇలా మార్క్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మొత్తం పదమూడున్నర, అంటే టోటల్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చు తీసేస్తే మనకి పదమూడు ఇంచులు. ఓకే. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ అనమాట. థర్టీ సిక్స్ని మనం నాలుగు భాగాలుగా చేసేసుకోండి. అంటే మనకి ఎంత వస్తుంది థర్టీ సిక్స్ అంటే వాళ్ళది థర్టీ ఫైవ్ అండ్ హాఫే వచ్చింది, కానీ ఇంకొక హాఫ్ ఇంచ్ కొంచెం లూజ్ పెట్టమన్నారు, అందుకని అంతే. ఇప్పుడు మనకైతే ఇదిగోండి మనకి థర్టీ సిక్స్ చెస్ట్ కదా, నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది. ఆ తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఒక two and half extra. And waist వచ్చేసి థర్టీ వన్. థర్టీ వన్ని మనం నాలుగు భాగాలుగా చేయాలి. దీన్ని కూడా సేమ్ పదిహేనున్నర వచ్చింది సగానికి. పదిహేనున్నరని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేస్తే పావుదొక్క ఎనిమిది. ఇక్కడ నుండి పావుదొక్క ఎనిమిదికి ఒక మార్క్ చేసి మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ వేస్తాం, ఫ్రంట్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. ఓకేనా. ఇలా తర్వాత ఇక్కడ కూడా సేమ్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ కోసం ఇదిగోండి పావుతక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. అదే పావుతక్కువ ఆరు ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేయండి. అండ్ అలాగే షో సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు పావు తీసుకోండి. ఓకేనా. ఇక్కడ కూడా ఆరు పావు.
వీటిని ఇలా కలిపేసేయండి ఎల్ షేప్లో. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అనేది పావు తక్కువ ఎనిమిది అనేది రావాలి. చూద్దాము వస్తుందా లేదా అనేది. ఇక్కడ ఒకటి పావు దగ్గరికి మార్క్ చేసి ఫస్ట్ ఇలా లైట్గా ఇలా మార్క్ చేసుకొని పావు తక్కువ ఎనిమిది రావాలి. ఈ ఖర్చు వదిలేసేయండి. ఇక్కడ నుండి ఇలా మా ఇలా తిప్పుకుంటూ ఇదిగోండి ఎగ్జాక్ట్గా మనకి ఎనిమిది వచ్చింది. అంటే ఇంకొక కొంచెం ఇలా పైనకి తీసేసేయండి. ఆ పావించు కూడా రావద్దు అనుకుంటే ఓకేనా. ఇక్కడ మార్క్ చేసేసి ఇప్పుడు ఇలా కలిపేసేయండి. ఓకేనా. ఇలా ఇప్పుడు చూడండి కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి కరెక్ట్గా పావు తక్కువ ఎనిమిది వచ్చేసింది. ఓకేనా. ఇక్కడ మనకి నెక్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోండి. ఓకేనా. మనకి ఇక్కడ ఇది బ్యాక్ నెక్ వచ్చేసి eight eight inches, front neck వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇక్కడికి బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఎయిట్ ఇంచెస్. ఈ కింది దానికి ఫోల్డ్ చేస్తున్నా, ఇది బ్యాక్ ఇది ఫ్రంట్. ఓకేనా. ఎయిట్ ఇంచెస్ మళ్ళీ ఇది వచ్చేసి ఇక్కడ. ఓకేనా. ఇక్కడ మనం నెక్ షేప్ అనేది ఏదైనా ఇవ్వచ్చు. ఓకేనా. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా అంతే. ఇక్కడ నుండి ఇలా మనము స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసము మూడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసి అండ్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా. అలాగే ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది క్రాస్గా తీసుకోండి. మనకి ఫ్రాక్ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా. ఇలా అండ్ అలాగే ఫ్రంట్ వైపు లోత్ అనేది ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా. ఓకేనా. ఇలా ఇప్పుడైతే కట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నా, ఎందుకంటే కింద కూడా బ్యాక్ పార్ట్ ఉంటుంది కాబట్టి. ఓకేనా. ఇలా ఇక్కడ టక్స్ ఇచ్చేసింది అండ్ ఇక్కడ కూడా. అండ్ ఇప్పుడు ఫ్రంట్ లెంత్ లోత్ అనేది తీద్దాము. ఓకేనా. ఇలా ఫ్రంట్ లోతు అండ్ ఇక్కడ సేమ్ ఫ్రంట్ బ్యాక్ నెక్ అనమాట ఇది. ఇది కూడా ఇక్కడ ఏంటంటే రౌండ్. ఓకేనా? ఇది మనకి బాడీ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇక్కడ షేప్ అనేది మనం ఏదైనా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ కూడా కట్ చేయాలి కదా, మర్చిపోయాను. ఇక్కడ మాత్రమే కట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు బాటమ్ బాటమ్ వచ్చేసి ఈ కలర్ కాబట్టి ఈ కలర్ తీసుకున్నా. అండ్ మనకి ఫిఫ్టీ టూలో నుండి థర్టీన్ పోతే ఎంత వస్తుంది? ఫిఫ్టీ టూ ఇలా క్యాల్కులేటర్ చేసుకోండి. Fifty two minus thirteen thirty nine వస్తుంది. అంటే లైనింగ్ ఇంకొక టూ ఇంచెస్ తగ్గించినా పర్లేదు. అంటే థర్టీ నైన్ అంటే మనం థర్టీ సెవెన్ తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ లెంత్ సరిపోయిందా లేదా చూద్దాము. థర్టీ సెవెన్ ఇలా రావట్లేదు, ఇలా వస్తుందో చూద్దాము. ఓకే, ఇదిగోండి, దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి మనకి వేస్ట్ వచ్చేసి థర్టీ వన్ కానీ ఖర్చుల కోసం ఒక వన్ ఇంచ్ తీసుకున్నా కూడా thirty two inches thirty two ఇంచెస్ని మనము థర్టీ టూని సిక్స్ సిక్స్తో డివైడ్ చేయండి. ఎంత వస్తుంది? ఫైవ్ పాయింట్ త్రీ వస్తుంది. ఆ ఫైవ్ పాయింట్ త్రీని ఇక్కడ సైడ్ కార్నర్ దగ్గర ఫైవ్ పాయింట్ త్రీ పెట్టేసుకోండి. ఇదిగోండి ఫైవ్ పాయింట్ త్రీ. ఓకేనా? అదే ఫైవ్ పాయింట్ త్రీని ఇక్కడ సైడ్ ఈ క్రాస్గా పెట్టేసుకోండి. ఓకేనా? ఫైవ్ పాయింట్ త్రీ ఇక్కడికి వచ్చింది. ఓకేనా? ఇప్పుడు దీన్ని దీన్ని ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడు కట్ చేద్దాం. ఇది సారీ పెట్టుకోట్ సిక్స్ పీసెస్ లంగా అంటారు కదా, ఆ టైప్లో కట్ చేసేస్తుంది. ఇలా మనకైతే ఇలా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా అనేది ఇది కట్ చేసేద్దాం స్ట్రైట్గా. ఇక్కడ ఇది మనకి లోపల లైనింగ్ ఇలా వస్తాయి అన్నమాట. సిక్స్ పీసెస్ కూడా ఇలా వస్తుంది. ఇది లహ అంటే లంగా షేప్ షేప్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి మొత్తము నైన్ ఇంచెస్ పెట్టమన్నారు. ఆ నైన్ ఇంచెస్లో